నీకు నా అవసరం ఉంటుంది కదా సాయంత్రం లోపు అకౌంట్లో పడిపోవాలి అర్థమైందా పెట్టు ఫోన్ కాంతరాజ్ సార్ ఇంత చెప్పడానికి వచ్చావు కదా ఇందాక ఒక ఫోన్ వచ్చింది సార్ మార్నింగ్ మనం ఒక పోస్ట్ మార్టం కేసు పంపాము కదా సార్ అదే సార్ షామిర్పేట యాక్సిడెంట్ కేసు అది యాక్సిడెంట్ కాదంట సార్ మడిదారంట నీకెవరు చెప్పారు ఇందాక ఫోన్ చేసిన అతను చెప్పాడు సార్ ఆ అమ్మాయిని ఎవరో లారీ కింద తోసేశారంట ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు సార్ డీటెయిల్స్ అడిగే లోపు కట్ చేశాడు కనుక్కోమంటారా సార్ మనం అడ్రస్ చెప్తే కనుక్కుంటాడు నీకేం పని చెప్పాను పిల్లలు చూడు హలో విఠల్ ఇందాక స్టేషన్కి ఒక కాల్ వచ్చిందంట అది ఎక్కడి నుంచి వచ్చిందో కనుకో హలో సూర్యనా అవును సార్ నువ్వు అర్జెంటుగా హక్కింపేట్ పోలీస్ స్టేషన్కి రా స్టేషన్కా దేనికి సార్ ఎందుకో చెప్తే గాని రావా రావయ్యా ఫస్ట్ సరే సార్ స్టేషన్ రమ్మని ఫోన్ వచ్చింది సార్ నీ పేరేంటి సూర్య నువ్వేనా వెళ్ళు సార్ పిలిచారంట సూర్య సార్ నువ్వేనా అవును సార్ స్నాచింగ్ ఎప్పటి నుండి మొదలు పెట్టినా చైన్ స్నాచింగ్ నేనా ఎవరు చెప్పారు సార్ నేను స్నాచింగ్ చేశానా నువ్వు చేయలేదు డైవర్ట్ ఏంటి మరి మేము దొంగని పట్టుకోవడానికి పరిగెడుతుంటే నువ్వు వచ్చి వాడిని పట్టుకునేలా పరిగెట్టావు మేము ఆగిపోయాం కానీ నువ్వు దొంగకి చెయ్యించి వాడిని బస్ ఎక్కించాం ఇది డైవర్ట్ కాక ఇంకేంటి పైగా షారుఖ్ ఖాన్ పోజ్ ఒకటి అయ్యాడు దొంగ అండి నిజంగా తెలియదండి ఎవరో కో ప్యాసింజర్ అనుకున్న హెల్ప్ చేశాను మర్యాద అడుగుతుండే కథలు చెప్తున్నాడ్రా చేరా కొడతారండి సార్ నేను ఎవరు అనుకున్నారు ఆర్జే ఇది కూడా రేడియో మిర్చి వర్క్ చేస్తాను ఆర్జే అయితే దొంగతనం చేయకూడదా ఏంటి

మనవలనా ఏమైనా ప్రాబ్లమా ప్రాబ్లం అంతా లేరా అనవసరంగా మంచోని మీద చేసుకున్నా ఎక్కడందాను అంటే లేడీస్ చేయను కదా సార్ జడ్జి దగ్గర ఉంటే బాగుందని చెప్పి మార్వాడు సభలు పెట్టించండి సారీ సార్ సారీ మీరు కాదు సార్ నేను చెప్పాలి ఆ రోజు మీకు అంత ఎమర్జెన్సీలో లిఫ్ట్ ఇచ్చినందుకు సారీ ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు థ్యాంక్స్ అండి నువ్వు రా

ఏం కాదే హలో పార్టీ చేసుకుందామా పదా ఇది ప్రైస్ ఎంతండి ఇది ఫార్టీ టూ ఫిఫ్టీ సెకండ్ హ్యాండ్ లో దొరక సెకండ్ హ్యాండ్ లో దొరకడానికి సెకండ్ హ్యాండ్ శారీస్ కూడా అమ్ముతారండి ఓకే ఆంటీ పెళ్లి చూపులు కదండి కొంచెం మంచివే చూపించండి ఆంటీ చూస్తున్నాం ఆంటీ మీరేం టెన్షన్ పడకండి మంచి కొనబెడతాం హే hey, Surya! హాయ్ I ఒక్క a little bit of a friend. You are here? Hi! I am going to go to the friends. Oh! Actually, my mum is the only one to వచ్చాను మళ్ళీ ఫీల్ are తర్వాత me. Are యాక్చువల్లీ going to tell me? I am going to go to the friends. I am going నేను యాక్చువల్గా ఫేసులు సరిగ్గా గుర్తుపట్టలేను ఏంటి ఇప్పుడు కూడా నీ ట్యాటూ చూసి గుర్తుపట్టొచ్చాను తప్ప లేకపోతే నువ్వు ఎలా ఉంటావు కూడా నాకు తెలియదు మా అమ్మా నాన్న ఫేసులు కూడా అమ్మా నాన్న అని రాస్తే తప్ప గుర్తుపట్టలేను లేకపోతే హలో కూడా నాకు తెలియదు ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నాను అవును నువ్వేదో చెప్దామనుకున్నావు ఏం లేదు ఏం లేదు కాల్ చేసిలే మళ్ళీ ఇంటికి వెళ్ళా కాల్ చేస్తా అలా బాయ్ నీకు నేను ఎలా ఉంటానో తెలియదా తెలియకుండానే నాతో ఇన్ని రోజులు తిరిగావా అంటే వాడు యాక్చువల్లీ నీకు చెప్దామని అనుకున్నాడు కానీ ఈ లోపల ఆద్య ఆద్య ఒకసారి విను ప్లీజ్ ఆద్య హలో క్యాచ్ అయ్యే पुलिस क्या चाहिए साहब इकड़े ना सीसीटीवी कैमरा होता इधर नहीं है साहब सामने शॉप में है इधर तो डायरेक्ट थ्री फोर्टी फाइव इंच प्लेज़े పాస్ చేయి సార్ ఇంకొంచెం ప్యాకెల్ ఇంకొంచెం ప్యాకెల్ స్టాప్ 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 హలో సార్ ఫోటో చూసావుగా డీటెయిల్స్ పంపు ఓకే సార్ సార్ లాస్ట్ నెంబర్స్ లేవుగా సార్ ఇడియట్ కార్ వెళ్తుంది కదా నెక్స్ట్ సిగ్నల్ లో కార్ ఫ్రంట్ సైడ్ కనిపిస్తుంది కదా సార్ చూసి డీటెయిల్స్ పంపు ఓకే సార్ అరే రోజు నా ఫుడ్ నేనే వండుకొని నేనే తినాలంటే బోరు దయచేసి బయటకు వెళ్దాం యాక్చువల్లీ నేను నీ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ఆలోచించా ఆ సిచ్యువేషన్ లో ఉంటే నేను కూడా అలాగే చేసేదాన్ని పర్సనల్ విషయం షేర్ చేసుకోవాలంటే క్లోజ్ గా ఉండాలి కదా ఐ అండర్స్టాండ్ అయినా నేను హర్ట్ అవడంలో కూడా వ్యాలీడ్ రీజన్ ఉంది దానికి సారీ చెప్పు సారీ ఓ ఇది నీ కాఫీనా తీసుకోలేదు చేసాగ తాగు చేసానా చేసా చూసావు ఇప్పుడు అర్థం అవుతుంది ఏటీఎం దగ్గర అంత గొడవ పడి ఏమీ తెలియనట్టు ఎందుకు లిఫ్ట్ ఇచ్చావా అని చాలా మోసపోయాను లో ఐస్ క్రీమ్ తీసుకొచ్చి ఇంకో కమ్మాయికి ఇచ్చేసావు సేమ్ డ్రెస్ అని కదా ఇలా జరుగుతూనే ఉంటుందా అవుతూనే ఉంటాయి అది కాదు నువ్వు వన్ ఇంటికి వచ్చావు కదా ఇప్పుడు ఎందుకు ఏమైంది కాఫీ అడిగాడు కదా లాక్ కరజ్ అడిగే ఒక చెప్తా నాకు నేను పని మంచి అనుకున్నాడు తెలుసా ఇప్పుడు ఏం చెప్పాలి అలా అలా అనుకుంటావురా ఇది మరి టూ మచ్ దీనికి టూ టైమ్ సారీ చెప్పు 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 సారీ మళ్ళీ చెప్పు సారీ అవును ఈవినింగ్ అవో ప్లాన్స్ ఉన్నట్టు ఉన్నాయి ఆ అవును ఉన్నాయి యా జాయిన్ అవ సర్దగా అందరం కలిసి వెళ్దాం హ వీకెండ్ కదా మంచి మూవీకి వెళ్దాం హ్మ్ మీరు వెళ్ళండి అమ్మా ఈడితో సినిమా చూసే ధైర్యం నేను చేయలేను ఎందుకంటే అక్కడికి వెళ్ళాక ఈడ ఫేసులు గుర్తుపట్టలేడు నేను అక్కడ సినిమా చూడాలా ఫేసులు చెప్పాలా ఎక్స్ప్లెయిన్ చేయాలా ఇంత హడావిడి మధ్యలో నేను సినిమా చూడలేను మీరు వెళ్ళండి కావాలంటే

సూర్య గేరియా ఇక్కడ ఎవరూ లేరు సార్ నువ్వు పిలుస్తావ నన్ను లోపల ఏం మాట్లాడుతున్నారు సార్ ఇక్కడ సూర్య ఎవరూ లేరు హలో వై ఆర్ యు బాత్రింగ్ దట్ లేడీ పోలీస్ కమ్ ఐ అం రిటైర్డ్ గడ్జిటెడ్ ఆఫీసర్ రాధాకృష్ణ వాట్ ఇస్ ద మేటర్ అంటే ఒక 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 అతని కోసం వచ్చాను వాడి కార్ రిజిస్ట్రేషన్ నంబర్ చూస్తే అడ్రస్